చెప్పి మరలా రెఫరెన్స్ లేకుండా మాట్లాడరే అసలు. రెఫరెన్స్ చెప్పి ఏమన్నాడంటే, వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నదని యేసుప్రభు చెప్పలేదా? వేటిని మానక? అందులో దశమ భాగం ఉంది. నేను చెప్పాను, బ్రదర్ రెఫరెన్స్ కదా నేర్చుకోవాల్సింది. ఆ రెఫరెన్స్ సందర్భం. యేసుప్రభు ఏమన్నాడు అంటే, ఇది నా రక్తము వలనైన కొత్త నిబంధన. కొత్త నిబంధన ఎప్పుడు ప్రారంభమైంది? యేసు ప్రభు శిలువలో రక్తం చిందించిన తర్వాత ప్రారంభమైంది. అంతకుముందు ఏ నిబంధన ఉంది? చాలా మంది అనుకుంటారు తెలుసా, యేసు ప్రభు పుట్టడంతోనే కొత్త నిబంధన ప్రారంభమైంది. కాదు, ఆయన ధర్మశాస్త్రానికి లోబడిన వాడు. ప్రవక్తల వచనాలు కొట్టివేయడానికి వచ్చి నెరవేర్చడానికి. అంటే దాని అర్థం ఏంటి? పాత నిబంధన కింద ఉన్నాడు. ధర్మశాస్త్రం అంతా నెరవేరు వరకు అందులో సున్న కానీ పొల్లు కానీ పోదు. ఎప్పుడు నెరవేర్చాడు? సమాప్తం అన్నాడే, అప్పుడు నెరవేర్చబడింది. అంతవరకు ఏమైంది? అంతవరకు దేని కింద ఉన్నాడు? పాత నిబంధన కింద. ఇది నా రక్తము వలనైన కొత్త నిబంధన. పెంతెకోస్తు పండుగ దినాన సంఘం ప్రారంభమైంది, కొత్త నిబంధన సంఘం. అప్పటి నుంచి దశమ భాగం అనే పదం లేదు. వాటిని మానక వీటిని చేయవలసి, మరి మానొద్దు. ఉదయం సాయంకాలం బలి కూడా మానొద్దు. మొట్టమొదటి సున్నతి చేసుకో. మానవుని ఎవరు చెప్పాడు? వాటిని మానకంటే అందులో సున్నతి ఉందా? వాటిని మానకంటే అందులో బలి ఉందా? మరి ఎందుకు చేయవు? దశమభాగం ఒకదానికి అండర్లైన్ చేసుకుంటావా? అడుక్కు తినే వాళ్ళు తయారయ్యారు క్రైస్తవంలో. దశమ భాగం ఎవడైనా పేరెత్తితే దొంగ, దొంగ. నిజమైన సేవకుడు డబ్బు గురించి మాట్లాడు. నిజమైన సేవకుని డబ్బు వెతుక్కుంటుంది. మరొకసారి గుర్తుపెట్టుకోండి, నిజంగా సేవ చేస్తే నువ్వు డబ్బును వెతకాల్సిన అక్కర్లే, డబ్బు నిన్ను వెతుకుతుంది. అవునా?